ఏంటి ఇల్లొచ్చింది దిగు అనే విధంగా గగన్ చెప్పగానే అప్పుడు వెంటనే దిగకుండా అలానే భూమి కూర్చొని ఉంటుంది. అప్పుడు గగన్ మాత్రం భూమిని ఈడ్చుకుంటూ ఇంట్లోకి తీసుకుని వస్తూ ఉంటాడు. ఏంటి నేను రానంటుంటే అలా గుంజుకొని వెళ్తున్నారేంటి అనే విధంగా భూమి అంటూ ఉంటే కూడా గగన్ వినకుండా వెంటనే అలా ఇంటికి తీసుకుని రాగానే అమ్మ భూమి వచ్చేసావా అని అంటూ ఉండగా వెంటనే శారద పక్కకు భూమిని నెట్టేయగానే శారద పట్టుకుంటుంది. నాకు చాలా సంతోషంగా ఉందమ్మా, నేను నిన్ను మళ్ళీ చూస్తానని అనుకోలేదు, మళ్ళీ నువ్వు ఈ ఇంటికి వచ్చావమ్మా అని చాలా సంతోషపడిపోతూ భూమిని చూస్తూ ఉంటుంది. రమ్మంటే రావట్లేదమ్మా, అంత మొండి పట్టుదల ఎందుకో అని కోపంగా అంటూ ఉంటాడు. ఏంటంటే నేను రానని చెప్తుంటే కూడా మీ కొడుకు నన్ను అలా తీసుకుని వస్తున్నాడేంటి? ఏంటమ్మా వచ్చావు కదా. అంతలో పూరి కూడా బయటికి రాగానే వచ్చావా భూమి అనే విధంగా అంటూ ఎంతో సంతోషంగా పూరి భూమి దగ్గరకు వెళ్తుంది. చూడు మీ అన్నయ్య చూడు, అమ్మా నేను నీ సంతోషం కోసం భూమిని తీసుకుని వచ్చాను. ఇంకోటి ఏంటంటే భూమిని చంపాలని చూశారు, అక్కడి నుండి నేను భూమిని తీసుకుని వచ్చాను అని ఈ విధంగా అంటూ అక్కడి నుండి వెళ్ళిపోగానే అసలు నిన్నెవరు చంపాలని చూశారమ్మా? ఏమో అంటే నాకు తెలియదంటే. అవునా సరేలే, నువ్వు మాత్రం మళ్ళీ ఈ ఇంటికి వచ్చావు, ఒక్కసారి నన్ను అత్తయ్య అని పిలువమ్మా. ఆయన ఎందుకు తీసుకుని వచ్చారు? ఆయన కోపంగానే తీసుకుని వచ్చారు కదా అంటే. మరి అలా పిలిస్తే ఏంటి వదినా? అప్పుడు వెంటనే వదిన అన్న పిలుపుని విని భూమి అలానే చూస్తూ ఉంటుంది. నువ్వు అవునన్నా కాదన్నా నువ్వు మా వదినవే, అర్థమవుతుందా? రా వదిన, నువ్వెప్పుడు తిన్నావో ఏంటో, ఏ టైంలో భోజనం చేసావో రా వడ్డిస్తాను. వద్దు పూరి, నాకు తినాలని లేదు, రా వదిన, ఇది మనిల్లు, కూర్చో అనే విధంగా అంటూ వెంటనే అలా వడ్డిస్తూ ఉంటే అప్పుడు వెంటనే వద్దని చెప్తుంటే ఎందుకు వేస్తున్నారు అని భూమి అంటూ ఉంటుంది. ఇక పైనుండి గగన్ చూస్తూ ఉంటాడు అదంతా కూడా. అమ్మ లాంటి ఈ అత్తయ్య ముద్దను నువ్వు తినవా చెప్పమ్మా అని అనగానే వెంటనే భూమి అలానే ప్రేమగా చూస్తూ ఉంటుంది. అప్పుడు వెంటనే శారద అలా తినిపిస్తూ ఉంటుంది. భూమి అలానే మైమర్చిపోయి చూస్తూ ఉంటుంది. తిను, కడుపు నిండా తినాలి వదిన అనే విధంగా అంటూ అలా వేస్తూ ఉంటే భూమి అలానే ఎంతో సంతోషంతో చూస్తూ ఉంటుంది. వాడు నిన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టి నిన్ను తీసుకుని వచ్చాడు, కానీ ఆయనకంత ఉక్రోషం ఎందుకంటే అలా అంటున్నాడు. సరేలే అమ్మా, వాడి కోపం ఎలాగో నీకు తెలుసు కదా, వాడి కళ్ళ ముందు నువ్వు తిరిగితే అప్పుడు నీ మీద ఉన్న ఆ కాస్త కోపం కూడా పోతుంది, నాకు తెలుసమ్మా అని అంటూ ఉంటే భూమి అలానే చూస్తూ ఉంటుంది.
ఇక మరోవైపు కృష్ణప్రసాద్ మాత్రం దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటాడు. అసలు భూమి ఎక్కడికి వెళ్ళింది, ఎక్కడ ఉందో ఏంటో అనే విధంగా అనుకుంటూ దీర్ఘంగా ఆలోచిస్తూ ఉండగా అదే సమయానికి నాన్న నాన్న అసలు భూమి ఎక్కడికి వెళ్ళింది నాన్న? నువ్వైనా ఆపుంటే బాగుండేది. మీరా అడ్డుపడడం వల్ల నేను మౌనంగా ఉండిపోయానురా. నేను కూడా ఎలాగైనా ఇంటికి తీసుకొని రావాలని అనుకున్నాను నాన్న, కానీ అమ్మ అడ్డుపడడం వల్లే నేను ఏమీ అనలేకపోయాను. ఎక్కడుందో ఏంటో, ఏం చేస్తుందో ఏంటో అని విధంగా చెర్రి అంటూ ఉండగా, ఇదిగో భూమియే ఫోన్ చేస్తుందిరా. అవునా నాన్న, త్వరగా లిఫ్ట్ చేసి మాట్లాడు నాన్న అని విధంగా చెర్రి అంటూ ఉంటాడు. అప్పుడు వెంటనే అమ్మ భూమి, మావయ్య ఎక్కడున్నావమ్మా? సేఫ్గా ఉన్నావా? నేను సేఫ్గానే ఉన్నాను మావయ్య. ఎక్కడున్నావమ్మా? అసలు ఎక్కడున్నావో తెలియట్లేదు. కావాలంటే నేను బయట ఎక్కడైనా గెస్ట్ హౌస్ బుక్ చేస్తానమ్మా, నువ్వు అక్కడే ఉండమ్మా సేఫ్గా. అవసరం లేదు మావయ్య, మీ కొడుకు వాళ్ళ ఇంట్లోనే ఉన్నాను. అవునా, నా కొడుకు ఇంట్లోనే ఉన్నావా అమ్మా? అవును మావయ్య, కానీ నేను మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి మావయ్య. నన్ను ఒకరు చంపాలని చూశారు. ఏంటమ్మా నువ్వు అంటుంది? అవును మావయ్య, నేను చెప్పిన అడ్రస్కి మీరు త్వరగా రండి. సరే అమ్మా అని అంటూ కాల్ని కట్ చేయగానే, ఏంటి నాన్న ఎక్కడికి వెళ్తున్నారు? భూమిని కలవడానికి. నేను కూడా వస్తాను. నువ్వెందుకురా? ఏంటి నాన్న, ఎంతైనా నాకు తను మరదలవుతుంది, మావయ్య కూతురు, నాకు ఆ మాత్రం ఉండదా? ఎందుకని నేను వేస్ట్గా అన్నానురా. సరే పద వెళ్దాం త్వరగా అని అంటూ అక్కడి నుండి వెళ్తూ ఉంటారు ఇద్దరు కూడా. భూమిని కలవడానికి కృష్ణప్రసాద్ చెర్రీ ఇద్దరు కూడా వెళ్తారు. ఏంటి మావయ్య చెర్రీ వచ్చాడేంటి? ఏ నేను రాకూడదా? కనీసం నన్ను ఫ్రెండ్ లాగా కూడా నువ్వు ట్రీట్ చేయవా చెప్పు భూమి. అదేం లేదు చెర్రీ, అలా ఎందుకు అనుకుంటున్నావు? నేను మావయ్యను మాత్రమే రమ్మన్నాను, మావయ్యకు తోడుగా నువ్వు వస్తే ఎందుకా అని అడుగుతున్నాను అంతే చెర్రీ. సరే అమ్మా, నువ్వు నాతో ఏదో ముఖ్యమైన విషయం చెప్పాలని అన్నావు కదా. అవును మావయ్య. ఏంటి భూమి అది? త్వరగా చెప్పు, అసలు ఏం చెప్పాలనుకుంటున్నావు? అరే ఉండరా, ఏం చెప్పాలనుకుంటుందో నువ్వు కాస్త ఆగితే చెప్తుంది. చెప్పమ్మా. ఏం లేదు మావయ్య, నన్ను చంపాలని చూశారు. మీ కొడుకు రావటం వల్ల నేను చనిపోలేదు, లేదంటే మీ కొడుకు రాకపోయి ఉంటే నేను చచ్చిపోయి ఉండేదాన్ని మావయ్య. అవునా అమ్మా? అవును మావయ్య. కానీ నిన్ను చంపాలని చూసింది ఎవరమ్మా? ఇంకెవరు, ఆ అపూర్వానే. ఏంటి మా అత్తయ్యనా? సెల్ఫిష్ అని తెలుసు కానీ మరీ ఇంత మర్డర్ చేసే అంత ఆవిడని నేను ఎప్పుడూ ఎక్స్పెక్ట్ చేయలేదు. సెల్ఫిష్ అని నువ్వే అన్నావు కదా, మరి అలాంటప్పుడు ఎందుకు చేయదు? ఎందుకంటే నేను నాన్న కూతుర్ని, ఆ ఇంటి మనవరాల్ని. ఎందుకంటే ఇప్పుడు ఆ ఇంటికి పెద్ద హక్కు నాకే ఉంటుంది కాబట్టి అపూర్వకు నచ్చదు. తన బిడ్డకు హావభోగాలు అనుభవించాలి, తన బిడ్డ మాత్రమే అనుభవించాలని ఉంటుంది కాబట్టి నన్ను చంపాలని చూసింది ఖచ్చితంగా మీ అత్తయ్యే. ఇంత ద్రోహం చేస్తుందా? ఇప్పుడు DNA reports కూడా ఖచ్చితంగా మార్చుతుంది. ఒక గంట మీరు కనిపెట్టుకుంటూ ఉండాలి. నేను అత్తయ్య పనిలోనే ఉంటాను. ఏం చేస్తుందో ఏమో అని అన్నీ కూడా కనుక్కుంటాను. నువ్వేం కంగారు పడకు భూమి అనే విధంగా చెప్తూ ఉంటాడు. మరోవైపు మాత్రం కోపంగా నక్షత్ర క్యాబిన్లోకి వస్తుంది. ఇక ఫైల్ని క్రింద పడేసి, అసలు నువ్వేమనుకుంటున్నావు? సరే నువ్వు వెళ్ళు పిఏ అని అనగానే అక్కడ నుండి వెళ్ళిపోతాను. ఏంటి అయినా నా క్యాబిన్లోకి రావాలంటే కాలింగ్ బెల్ కొట్టి రావాలి, లేదంటే నువ్వు నేను అసలు నువ్వు ఇక్కడికి వచ్చే అర్హతే నీకు లేదు, అర్థమవుతుందా? బాగుంది బావా, చాలా బాగుంది. నన్నేమో ఇలా అంటావు, ముందు నువ్వు ఆ భూమిని గెంటేసేయ్. భూమికి ఎందుకు నువ్వు షెల్టర్ ఇచ్చావు చెప్పు. నీకు చెప్పాల్సిన అవసరం లేదు, నాకు తెలియాలి. నువ్వే అన్నావు కదా శరత్ చంద్ర కూతురు ఈ భూమి ఆకాశం ఎప్పటికీ ఎన్నటికీ కలవదు అని. అలాగే నువ్వు నేను కలవటం కూడా అసాధ్యమని నువ్వే అన్నావు కదా, మర్చిపోయావా? మరి శరత్చంద్ర కూతురు భూమి అని తెలిసింది కదా, మరి అలాంటప్పుడు నువ్వెలా షెల్టర్ ఇచ్చావు? నెంబర్ 1, ముఖ్యంగా చెప్పాలంటే అమ్మ కోసం. అమ్మ ఎంతోగానో భూమిని ప్రేమిస్తుంది, అభిమానిస్తుంది. అమ్మకేం కాకుండా ఉండాలని భూమికి నేను షెల్టర్ ఇచ్చాను. నెంబర్ 2 ఏంటంటే తనను చంపాలని చూశారు, అందుకే ముఖ్యంగా నేను షెల్టర్ ఇవ్వటం జరిగింది. ఇక నెంబర్ 3 ఏంటంటే నేను భూమిని ప్రేమించిన మాట నిజమే, కానీ శరత్చంద్ర కూతురని తెలిసాక ఆ ప్రేమ చచ్చిపోయింది. బావా నువ్వు అలాగే ఉండు, కానీ తాళి కడితే నా మెడలోనే కట్టాలి. కాదు కూడదని ఏదైనా జరిగితే మీ ఇద్దరిని చంపేస్తాను, అర్థమవుతుందా? గెట్ లాస్ట్ ఐసే అని అనగానే కోపంగా అక్కడి నుండి వెళ్తూ ఉంటుంది. మరోవైపు అపూర్వ DNA reports దగ్గరికి వస్తుంది.
గది
భూమి రిపోర్ట్స్ వచ్చాయి అని నాకు అర్థమైంది. మా అక్క శోభాచంద్ర కూతురు ఇప్పుడు మళ్ళీ నిజంగానే ఉందని తెలిస్తే నాకు చాలా సంతోషంగా ఉంది. కానీ అది నిజమా కాదా అని నేను సందేహిస్తున్నాను. ఇవి కాన్ఫిడెన్షియల్గా ఉంచాలి, కానీ నాకు తెలుసుకోవాలన్న ఆతృతగా ఉంది. ఎందుకంటే మా అక్క మళ్ళీ ఇప్పుడు మళ్ళీ పుట్టింది. నాకు ఎంత సంతోషంగా ఉందంటే అంత సంతోషంగా ఉంది. నా మాటలని కూడా ఎలా ఎక్స్ప్రెస్ చేయాలో కూడా అర్థం కావట్లేదు. మీ నమ్మకమే నిజమైంది, శోభచంద్ర కూతురే మీ భూమి అనే విధంగా చెప్పగానే ఇక అపూర్వ ఒక్కసారిగా షాకింగ్గా అలానే చూస్తూ ఉండిపోతుంది.